హాయ్ ఆల్. హాసినిని నిషా ఇక కార్లో ఈవెంట్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక హాసిని మనసంతా బాబీ మీదనే ఉంటుంది. నేను అనవసరంగా నిషాకి మాట ఇచ్చాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈరోజు బాబీని కలవాలి, బాబీతో టైం స్పెండ్ చేయాలి, నేను బాబీతో ఉండాలి అనిపిస్తుంది. నేను హాస్పిటల్కి రాకపోతే బాబీ ఏమనుకుంటారో, నేను ఎక్కడున్నానని తనకు ఎలా తెలుస్తుంది? నా కోసం రూమ్కి వస్తాడు, తాళం వేసి ఉంటుంది. మళ్ళీ కోపంతో ఆ డీసీపీ దగ్గరికి వెళ్తాడు కదా. అమ్మో అని ఒకేసారి అనడంతో ఇక నిషా ఏమైంది అని అంటుంటే, అయ్యో రాత్రంతా ఛార్జింగ్ పెట్టాను కదా, ఛార్జింగ్ లేదేంటి అని ఫోన్ని చూసుకుంటూ ఉంటుంది. ఇక నిషా మనసులో నీ ఫోన్ ఛార్జింగ్ అవ్వకుండా నేనే వైర్ని పీకేశాను అని నిషా మనసులో అనుకుంటూ ఉంటుంది. నిషా నీ ఫోను ఇలా ఇవ్వు, నేను ఒక కాల్ చేసుకోవాలి అని అనేసరికి ఇక నిషా ఈరోజు అస్సలు డిస్టర్బెన్స్ ఉండకూడదని నేను ఫోన్ తెచ్చుకోలేదు, రూమ్లోనే పెట్టేశాను అని అంటుంటే అయ్యో ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉంటుంది. డ్రైవర్ మీ ఫోన్ ఇలా ఇవ్వరా, ఒక ఫోన్ చేసుకోవాలి, ఇస్తారా అని అనగానే ఇక తీసుకోండి మేడం అని చెప్పి డ్రైవర్ ఫోన్ ఇస్తూ ఉంటాడు. ఇక హాసిని శివ నెంబర్కి కాల్ చేస్తూ ఉంటుంది. ఇక అష్టలక్ష్మి కాల్ తీసి ఎవరు అని చెప్పి అనగానే నేను హాసినిని, శివ ఉన్నాడా? లేదే అన్నయ్య బయటికి వెళ్ళాడు కదా, నీ దగ్గరికి బయలుదేరుతున్నానని చెప్పి వెళ్ళాడు. ఏంటి నా దగ్గరికి బయలుదేరుతున్నానన్నాడా? ఆ అవును, సరే నేను తర్వాత చేస్తాను అని చెప్పి ఇక హాసిని కాల్ కట్ చేస్తూ ఉంటుంది. ఇదిగోండి మీ ఫోన్ తీసుకోండి, thanks అని చెప్పి హాసిని అంటూ ఉంటుంది. నా దగ్గరికి బయలుదేరాడంటే నేను అక్కడ ఉండను, ఇప్పుడు నేను హాస్పిటల్లో ఉండనని తెలిసి ఇప్పుడు శివ డీసీపీ దగ్గరికి వెళ్ళుంటాడు. కోపంలో డీసీపీ దగ్గరికి వెళ్ళి ఏమైనా గొడవ చేస్తాడో అని చెప్పి నాకు భయంగా ఉంది. నిషా మనం ఇప్పుడు వెళ్ళడం అవసరమా? నేను అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి. శివాకి ఈ విషయం తెలియదు కదా, నేను హాస్పిటల్కి వెళ్ళలేని విషయం తనకి తెలియదు కదా అని అంటుంటే, ఏయ్ నువ్వు నాకు మాట ఇచ్చావు గుర్తుందా? హాస్పిటల్ గోల ఆపు, శివ గోల వదిలే, ప్రశాంతంగా ఈరోజు మనం రోజంతా గడుపుదాం. అవును నిన్నొక విషయం అడుగుతాను, సూటిగా చూసి చెప్పు. నా ఫోన్ నెంబర్ చెప్పే. అది 908 అని చెప్తుంటే, వావ్ నైస్, నాకు తెలుసు నా నెంబర్ నీకు గుర్తుండదు, గ్రేట్, కానీ ఆ శివ నెంబర్ అయితే నీకు గుర్తుంది, చిన్నప్పటి నుంచి నేను నీతోనే ఉన్నాను, అయినా కూడా నా నెంబర్ నీకు గుర్తులేదు. కానీ ఆ శివ నెంబర్ అయితే గుర్తుంది. వెంటనే టక్కున ఫోన్ తీసుకొని ఆ శివ నెంబర్కి ఫోన్ చేశావు అంతే కదా అని అంటుంటే ఇక హాసిని ఏం మాట్లాడాలో అర్థం కాక అది అలా చేసేసానే, మర్చిపోయానే, గుర్తులేదు, అలా అనుకోకే ప్లీజే నిషా ప్లీజ్ అని హాసిని బతిమిలాడుతూ ఉంటుంది. ఇక మనసులో నిషా వాడు శివ కాదే బాబీ, బాబీ వాడు, బాబీ నా ప్రాణమే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ బాబీ సన్నీ ఇంటికి వచ్చి డీసీపీ గారు ఉన్నారా అని చెప్పి ఇద్దరిని అడుగుతూ ఉంటే లేరు, తను ఇంట్లో లేడు అని చెప్పి ఇక తోటమాలి చెప్తూ ఉంటాడు. డీసీపీ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ నాకు చెప్పు అని శివ అనగానే మాకు తెలియదు, మాకు గుర్తులేదు అని అంటుంటే ఏంది మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? మీరు చెప్తే నమ్మేలాగా ఉండాలి. అయినా మీ దగ్గర డీసీపీ సార్ నెంబర్ లేకపోవడం ఏంటి? మీ దగ్గర ఉండే ఉంటుంది, ప్లీజ్ ఆ నెంబర్ నాకు ఇవ్వండి అని శివ మర్యాదగా అంటుంటే చెప్తే మీకు అర్థం కాదా, ఆ నెంబర్ నా దగ్గర లేదు. ఇక కోపంగా శివ, నీ మీద మాకు ఎలాంటి కోపం లేదు, కానీ నెంబర్ చెప్తే ఆ డీసీపీ మిమ్మల్ని ఏమంటారని భయంగా ఉంది కదా మీకు, సరేలేండి నేను వెళ్తున్నాను అని చెప్పి శివ అక్కడి నుంచి బైక్ వేసుకొని వెళ్తూ ఉంటాడు. శివ వెళ్ళిపోగానే ఇక తోటమాలి వెంటనే సన్నీకి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక ఇదేంటి కాంతమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పి సన్నీ కాల్ తీసి అమ్మకేమైనా అయిందా అని చెప్పి అడగగానే లేదు అమ్మగారికి ఏం కాలేదు, శివ వచ్చాడు. ఏంటి శివ అక్కడికి వచ్చాడా? అవునయ్య గారు అని అనగానే ఇక సన్నీ ఏదైనా గొడవ చేశాడా, అరిచాడా, న్యూసెన్స్ చేశాడా? లేదయ్య గారు మర్యాదగానే మాట్లాడాడు, మీ నెంబర్ ఇవ్వమని అడిగాడు, కానీ మేము లేదని చెప్పాము. 2-3 సార్లు అలానే అడిగారు, కానీ మేము లేదని చెప్పాము. ఓకే అయితే మీరు ఒక పని చేయండి. చెప్పండి సార్. నా ఫోన్ నుంచి నీ ఫోన్కి ఒక రింగ్ ఇవ్వగానే నాకు నువ్వు ఫోన్ చేయాలి, నేను చెప్పినట్టు చేయాలి. శివ ఇంటికి వచ్చి మీ అన్ని కొట్టాడని నా ఫోన్లో చెప్పు, మీ అన్ని చితక బాదాడని నాకు చెప్పు. కానీ అయ్యగారు మా ఆయనని శివ కొట్టలేదు కదా, నువ్వు ఎప్పుడు అబద్ధం చెప్పలేదా అని అనగానే చెప్తాను సార్, మీరు చెప్పినట్టే చెప్తాను అని తను అంటుంటే ఇక సరే అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ నిషా హాసిని ఇద్దరు ఈవెంట్కి వస్తారు. ఇక నిషాని చూడగానే ఈవెంట్ ఆర్గనైజర్ తను హలో మేడం, welcome madam అని అనగానే ఈవెంట్ ఆర్గనైజేషన్ అంతా పూర్తయిందా అని అంటుంటే అంతా పూర్తయింది, నేను ఈవెంట్ పని చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే సరే మేడం అని చెప్పి తను కూడా లోపలికి వెళ్తాడు.
నిషా ఇదంతా అవసరమా, ఏం కాదే, ఈ ఈవెంట్ని ఎంజాయ్ చేయి అని అంటూ ఉంటే ఇక మనసులో నేను తొందరగా బాబీని కలవాలి, ఈరోజు బాబీతో మాట్లాడాలి, ఈరోజు అసలే వ్యాలంటైన్స్ డే అని చెప్పి హాసిని మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి నిషా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక హాసిని టేబుల్ మీద కూర్చొని ఉంటుంది. ఇక టేబుల్ మీద కూర్చున్న హాసినికి ఒక అమ్మాయి వచ్చి welcome drink అని చెప్పి డ్రింక్ ఇస్తూ ఉంటుంది. ఇక అది చూసిన హాసిని thank you అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ వచ్చి రోజ్ ఫ్లవర్ ఇస్తూ ఉంటుంది. ఇక అది చూసిన హాసిని ఇదేంటి రోజ్ ఫ్లవర్ ఇచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మనసులో హాసిని ఇక శివ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. శివ జ్ఞాపకాలు అన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నేను అనవసరంగా నైట్ నిషాకి మాటిచ్చాను, లేదంటే ఈ పాటికి నేను శివతో ఉండేవాడిని, బాబీతో కలిసి మాట్లాడేవాడిని, వాడిని నాకు చూడాలనిపిస్తుంది. ఎలాగైనా సరే ఈ ఈవెంట్ అయిపోయిన తర్వాత నేను బాబీ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక మళ్ళీ రోజ్ ఫ్లవర్ తీసుకొని తను వస్తూ ఉంటుంది. రోజ్ ఫ్లవర్ అక్కడ పెట్టి వెళ్తుంటే ఇదేంటి మళ్ళీ రోజ్ ఫ్లవర్ పెట్టారు, ఇది వీళ్ళ కాన్సెప్ట్ అయి ఉంటుంది. ఇక మళ్ళీ రోజ్ ఫ్లవర్ పెట్టగానే అలో ఏంటి ఇది రోజ్ ఫ్లవర్ పెడుతున్నారేంటి అని అంటుంటే ఇది నిషా ఆర్డర్ అని చెప్పగానే ఏంటో ఈ నిషా ఇలా తయారైంది, అసలు నిషా ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఈవెంట్ ఆర్గనైజ్ చేసి తను వచ్చి మేడం మీరు డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్ అక్కడ ఉంది, అక్కడ హాఫ్ శారీస్ అన్నీ ఉన్నాయి, మీరు చేంజ్ చేసుకోవాలి అనేసరికి అదేంటి డ్రెస్ చేంజ్ చేసుకోవాలా, ఇది బాగానే ఉంది కదా. లేదు మేడం ఈ ఈవెంట్కి డ్రెస్ కోడ్ ఉంటుంది, డ్రెస్ కోడ్తోనే ఉండాలి. అవునా, నిషా ఎక్కడ ఉంది అని చెప్పి అనగానే లోపల ఉన్నారు మేడం. సరే మిమ్మల్ని మేము డ్రెస్ రూమ్ దగ్గరికి తీసుకొని వెళ్తాము అని చెప్పి హాసిని డ్రెస్ రూమ్ దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటారు. మేడం ఇదిగో ఇదే డ్రెస్ రూము, మీరు లోపల డ్రెస్ కోడ్ చేంజ్ చేసుకొని అక్కడ డోర్ ఉంటుంది, అక్కడి నుంచి మీరు డోర్ ఓపెన్ చేసి రండి అనగానే ఇక హాసిని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక హాసిని హాఫ్ శారీ వేసుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇక రూమ్ నుంచి బయటికి రాగానే అక్కడ డెకరేషన్ బలూన్స్ అన్ని చూసి అలానే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఈ డెకరేషన్ ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక దారిలో పూలు వేసి పరుస్తూ ఉంటారు. ఈ పూల మధ్యలో హాసిని నడుస్తూ ఉంటుంది. ఇక పైనుంచి మెట్ల దగ్గర అలానే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అసలు ఏంటి ఇదంతా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కిందికి రాగానే అక్కడ హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పి బ్యానర్ కూడా రాసి ఉంటుంది. ఇక అదంతా చూసిన కోపంతో హాసిని ఇదంతా మీ పనే కదా డీసీపీ సార్, నాకు తెలుసు, రండి బయటికి రండి అని చెప్పి ఇక డీసీపీని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటకి సన్నీ పైనుంచి కిందికి బుకే తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక హాసిని దగ్గరకు వచ్చి క్లాప్స్ కొడుతూ, ఇది ప్రేమంటే, this is called love. నువ్వు ఏం చెప్పకుండా, అసలు నేనేం మాట్లాడకుండా నువ్వు తెలుసుకున్నావు చూడు, ఇది ప్రేమంటే. నేనే ఇదంతా చేశానని నువ్వు తెలుసుకున్నావు చూడు, ఇదే ప్రేమంటే అని చెప్పగానే ఇక హాసిని కోపంతో సన్నీని చూస్తూ ఉంటుంది. హ్యాపీ వ్యాలంటైన్స్ డే హాసిని అని చెప్పి బుకే ఇస్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి హాసిని షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇదంతా వద్దని? నువ్వు వద్దని సరే, నేను 10 లక్షల సార్లు నేను ఇదే మాట అంటాను. ఎందుకు ఇదంతా? ప్రేమ ఏంటి న్యూసెన్స్? లవ్ నన్నెందుకు ఇలా రప్పించారు? ఇష్క్ ఇలా చేయడం కరెక్ట్ కాదు. కాదల్, ప్రేమ, లవ్, ఇష్క్, కాదల్ ఈ ప్రపంచంలో అన్ని భాషల్లో చెప్పమను, అన్ని భాషల్లో చెప్తాను. నువ్వంటే నాకు ఇష్టమని అని మోకాళ్ళ మీద నిల్చొని హాసినికి ప్రపోజ్ చేస్తూ ఉంటే ఇక కోపంతో హాసిని స్టాప్, దీన్ని ఇక్కడే ఆపు, నాకు కోపం రప్పించొద్దు. చిన్న పాపకి ఆకలిస్తే ఏడుస్తుంది, మాటలు రావు కదా, కానీ అమ్మకు అర్థమవుతుంది తనకి ఆకలేస్తుందని. కమ్యూనికేషన్ హాసిని, కమ్యూనికేషన్. నాకు ప్రేముంది హాసిని, అందుకే కమ్యూనికేట్ చేస్తున్నాను. నీకు ఈ రోజు కాకపోయినా రేపైనా అర్థమవుతుంది నా ప్రేమ అని చెప్పగానే ఇక హాసిని కోపంగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక జేబులోంచి మెల్లిగా కాంతానికి ఫోన్ చేస్తూ ఉంటాడు సన్నీ. ఇక మిస్ కాల్ ఇస్తూ ఉంటాడు. అప్పుడిక కాంతం కాల్ చేస్తూ ఉంటే ఇదేంటి కాంతం కాల్ చేస్తుంది అని చెప్పి వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తూ ఉంటుండు. వెంటనే కాల్ లిఫ్ట్ చేయగానే ఏంటి నేను అర్జెంట్ పని మీద ఉన్నాను అని స్పీకర్లో పెట్టి మాట్లాడుతూ ఉంటే శివ ఇంటికి వచ్చాడయ్యా అని చెప్పగానే హాసిని షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. శివ ఇంటికి వచ్చి గొడవ గొడవ చేశాడు, మా ఆయన్ని కొట్టాడు అని చెప్పి అన్ని శివ గురించి చెప్తూ ఉంటుంది. ఇక హాసిని షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. శివ అక్కడికి వచ్చాడా, గొడవ జరిగిందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది.